పంచమీ పంచభూతేశీ పంచసంఖ్యోపచారిణీ శాశ్వతీ శాశ్వతైశ్వర్యా శర్మదా శంభుమోహినీ.
పంచమి పంచకృత్య పరాయణి. ప్రళయం తర్వాత విశ్వాన్ని పునఃసృష్టి చేయు శివుని పంచమ అని పిలుస్తారు మరియు ఆయన భార్య పంచమి. అలాగే అష్టమాతృకలలో ఐదవది అయిన వారాహీదేవి స్వరూపురాలిని పంచమి అంటారు. అలాగే పంచభూతాలలో ఐదవది అయిన ఆకాశ స్వరూపము, పంచబ్రహ్మలలో సదాశివుని రూపము, పంచకోశాలలో ఆనందమయ కోశ దేవతా స్వరూపము అమ్మవారే. ఈ దేవత జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తురీయావస్థల పైన తురీయాతీతమైన స్థితిలో ఉంటుంది. కైవల్యం అనేది పంచమ విధి ముక్తులలో ఐదవది. ఐదవ దశ అంటే ఆత్మ పూర్తిగా మనసు నుండి విడిపోయి తదుపరి పరివర్తనలు లేకుండా విముక్తిని పొందడం. అమ్మవారు ఎప్పుడు తురీయాతీతంలోనే ఉంటుంది కాబట్టి పంచమి అనబడుతోంది. పంచభూతేసి పంచభూతాలను ఆజ్ఞాపించునది లేక పంచభూతములకు అధిష్టాత్రి. బ్రహ్మము నుండి అంతరిక్షము, అంతరిక్షము నుండి గాలి, గాలి నుండి అగ్ని, అగ్ని నుండి నీరు, నీటి నుండి భూమి ఉద్భవించాయి. ఈ ఐదు ధాతువులు బ్రహ్మము నుంచి ఉద్భవించాయని ఉపనిషత్తులు చెబుతున్నాయి. అమ్మవారు పరబ్రహ్మమని మునుపటి నామాలు స్పష్టం చేశాయి. కనుక పంచభూతాలు అమ్మవారి నుంచి ఉద్భవించాయని స్పష్టమవుతుంది. సమస్త ప్రపంచం ఈ పంచభూతాలతోనే నిండి ఉండి పంచభూతాలతోనే చేయబడింది. పంచభూతాలనే ఎన్నో రకాలుగా మేళవించి వివిధ రకాల జీవులను, వస్తువులను, పదార్థాలను అమ్మవారు సృష్టిస్తుంది. అంటే పంచభూతాలు ఆవిడ చెప్పినట్లు వింటున్నాయన్నమాట. అందుకే అమ్మవారు పంచభూతాలకు అధికారిణి లేదా అధిష్టాత్రి. పంచసంఖ్యోపచారిణి శ్రీ విద్యా ఉపాసకులచే ఐదు విధాలుగా ఆరాధింపబడునది. పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ తన్మాత్రలు, పంచ కర్మేంద్రియాలు, ఇలా పంచ సంఖ్యాత్మకంగా ఈ సృష్టి ఉంటుంది. కాబట్టి దీనిని పంచము అన్నారు. ఈ విధంగా ఈ పంచసంఖ్యాత్మకంగా సృష్టిలో చరిస్తూ ఉండే అమ్మవారు పంచసంఖ్యోపచారిణి. అమ్మవారిని పూజించే విధానాలు ఇంకా అనేకం ఉన్నాయి. చతుషష్ఠి ఉపచారాలతోనూ, షోడశోపచార పూజ మొదలైనవి.
వివిధములైన ఉపచారాలతో పూజ చేయలేనప్పుడు కనీసం పంచ ఉపచారాలైన గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యముతో అమ్మవారిని ఆరాధించాలి. ఇలా చేయడం వల్ల కలుగు ఫలితాలు ఏమిటంటే, పంచభూతాలతో నిర్మింపబడిన ఈ సృష్టికి పంచేంద్రియాలకు ఉన్న సంబంధం పంచతన్మాత్ర సాయిక అనే నామంలో మనం తెలుసుకున్నాం. భగవంతునికి పుష్పం అర్చించడం ద్వారా చర్మానికి వాయువుకి ఉన్న తన్మాత్ర ఉపశమనం పొందుతుంది. నైవేద్యం ద్వారా నాలికకి నీటికి ఉన్న తన్మాత్ర ఉపశమనం పొందుతుంది. దీపదర్శనం ద్వారా కంటికి కాంతికి అనగా అగ్నికి ఉన్న తన్మాత్ర ఉపశమనం పొందుతుంది. ధూపము గంధము అర్పించడం ద్వారా ముక్కుకు పృథ్వీకి ఉన్న తన్మాత్ర ఉపశమనం పొందుతుంది. గంట వేదమంత్రాల శబ్దం ద్వారా చెవికి ఆకాశానికి ఉన్న తన్మాత్ర ఉపశమనం పొందుతుంది. తన్మాత్రలన్నీ శమించినప్పుడు మనస్సు నిశ్చలమవుతుంది. అప్పుడు సాధన బాగా సాగుతుంది. శాశ్వతి శాశ్వతముగా ఉండునది. శాశ్వతి అనగా నిత్య నిరంతరమైనది. నిరంతరం అంటే ఎప్పుడు అని అర్థం కాదు. అమ్మవారు లేకుండా లేని సమయము స్థలము లేకపోవడం. ఇదే విషయమును మరింత వివరంగా సత్యం, జ్ఞానం, మనంతం బ్రహ్మ అని పరబ్రహ్మ తత్వాన్ని గురించి శృతులు చెబుతాయి. అందుకే పరబ్రహ్మ స్వరూపిణి అయిన అమ్మవారు శాశ్వతి. అమ్మవారు ఎప్పుడూ విశ్వం నిండా నిండి ఉండేది అని ఈ నామానికి అర్థం. శాశ్వత ఐశ్వర్య, శాశ్వతమైన ఐశ్వర్యము కలది. దేనిని మనం ధనం అనుకుంటున్నామో దాన్ని బట్టి మన విలువను లెక్క కడతారు ధనమంటే నిజమైన అర్థం తెలిసినవారు. సూర్యుడు వెలగడమే కాదు, ఆ వెలుగు మనకి పనికి రావడం కూడా ఉంది. చంద్రుడు, నీళ్లు, గాలి మొదలైన వాటి విషయంలో కూడా అదే విధంగా అవి వాటి లక్షణాలను కలిగి ఉండడమే కాదు, అవి ఇతరులకు పనికి రావడం కూడా ఉంది. ఇలా పనికి రాగలగజేయడం అనుగ్రహానికి సంబంధించినది. ఈ లక్షణాలు ఎవరి దగ్గర ఉంటే వారికి శాశ్వతమైన ఐశ్వర్యం ఉన్నట్లే. ఏది ఉంటే ఇక ఇతరమైనవి కావాలి అని అనిపించదో అది నిజమైన ఐశ్వర్యం. ఈ అర్థంలో ఒక్క మోక్షం తప్పించి మిగిలినవన్నీ అశాశ్వతమైన ఐశ్వర్యాలవుతాయి. పైగా ఇది ఇతరుల చేత దొంగిలింపబడనిది కూడా. ఈ శాశ్వతమైన మోక్షాన్ని ఇచ్చేది కాబట్టి అమ్మవారు శాశ్వతైశ్వర్య.
శర్మద ఓర్పును సుఖశాంతులను ఇచ్చినది. సం అంటే సుఖము, శాంతి అని అర్థము. శర్మ అంటే అనంతమైన సుఖం. అన్ని కోర్కెలు తీరిపోయి ఇక కోరుకోవడానికి ఏమీ లేనటువంటి స్థితిలో పొందే మహదానందం. శర్మను ఇచ్చునది శర్మద. మన యందున్న ఏ భావం వలన మన మనస్సు, ఇంద్రియాలు శమింపబడతాయో దానిని సం, సం, శర్మ, సమి, సమము అనే పేర్లతో పిలుస్తారు. 125వ నామం శర్మదాయిని అంటే శాంతిని సుఖమును ఇచ్చినది. భౌతిక సుఖాల వలన పొందే సుఖము అశాశ్వతమైనది. ఆమె ఇచ్చే ఆనందం శాశ్వతమైనది. శర్మద, శర్మదాయిని ఈ రెండు నామాల ద్వారా ఒకే అర్థం తెలియజేయబడుతుంది. ఒక నామం భౌతిక సుఖాలను సూచిస్తుందని, మరొకటి మానసిక సామర్థ్యాన్ని అనగా ఆనందాన్ని సూచిస్తుందని కూడా చెప్పవచ్చు. నిజమైన ఆనందం ముక్తిని పొందడం. శంభుమోహిని ఈశ్వరుని మోహింపచేయునది. శంభు పదాన్ని సం, భూ అని విడదీస్తే సం అంటే సుఖము, శాంతి, భూ అంటే పుట్టించువాడు అని అర్థం వస్తుంది. చలించని దృఢచిత్తుడైన శంభుని మోహింపచేసి ఆయన వద్ద ఉండే సుఖశాంతులను భక్తులకు అందింపచేస్తుంది అమ్మవారు. అమ్మవారు మోహినీతత్వమే లేకపోతే శివుని ద్వారా ఈ సృష్టి వ్యక్తమయ్యేది కాదు. శివుడు తన ఇంద్రియాలను నియంత్రించినవాడు. కానీ 863 కామకేలి తరంగితా నామం ప్రకారం ఆమె శివుడిని ఆకర్షిస్తుంది అని స్పష్టమవుతుంది.
పంచమీ పంచభూతేశీ పంచసంఖ్యోపచారిణీ శాశ్వతీ శాశ్వతైశ్వర్యా శర్మదా శంభుమోహినీ ధరాధరసుతా ధన్యా ధర్మిణీ ధర్మవర్ధినీ లోకాతీతా గుణాతీతా సర్వాతీతా శమాత్మికా.
ధర ధరించునది. ఒకప్పుడు విష్ణుమూర్తి ఆదివరాహమూర్తిగా తన కోరలపై ఈ భూమిని ధరించి ఉద్ధరించాడు. అలా ధరించబడినది కాబట్టి ఈ భూమికి ధర అనే పేరు వచ్చింది. ఈ భూమి కూడా అమ్మవారి స్వరూపమే కాబట్టి అమ్మవారిని కూడా ధర అన్నారు. బ్రహ్మాండములో ఉన్న గ్రహ తారకాదులన్నీ నిరంతరం గమనములోనే ఉన్నా అవన్నీ ఒకదానితో ఒకటి కొట్టుకోకుండా వాటి గమన విధానాల్లోనే అవి ఉండేట్టుగా వాటన్నిటినీ తన యోగా శక్తి చేత అమ్మవారు ఉంచుతుంది. అలా ఉంచగలిగే శక్తిని ధరించడం అంటారు.
ధరాసుత సమస్త జీవులను తన సంతానముగా కలిగినది. భూమిని ధరించేవి పర్వతాలు. పర్వతాలను ధరాధరాలు లేదా మహీధరాలు అంటారు. ఈ పర్వతాలలో అత్యున్నతమైనది, అతి మహిమాన్వితమైనది హిమవత్ పర్వతము. ఈ హిమవత్ పర్వత రాజపుత్రిక కాబట్టి అమ్మవారు ధరాసుత. ధర అంటే భూమి, ధరాసుత అంటే భూమి నుండి పుట్టే సమస్త ఔషధాలు మొదలగునవి. వీటి స్వరూపురాలుగా ఉంటుంది కాబట్టి అమ్మవారు ధరాసుత. ధన్య ధనము కలవారు ధన్యులు. ఇక్కడ ధనము అంటే మనలో ఉండే మంచి లక్షణాలు, మన వలన ఇతరులకు ప్రయోజనం కలిగించేవి. ఉదాహరణకు ఒక చెట్టు వలన మనకు కలిగే ప్రయోజనం తెలిసినదే. ఇతరులకు ఉపయోగపడేవి ఏమి ఉన్నాయో అవి ఆ చెట్టు యొక్క ధనం. ఒక చెట్టు ఇంతటి ధన్య అయితే ఇక జగన్మాత గురించి చెప్పడం అసాధ్యం. అమ్మవారు ధన్య. ధన్య అంటే ధన్యత కలిగి ఉండడం. పరమాత్మయందు దృష్టి సారించి ఉన్నవారు అందరి పట్ల ధన్యతాభావంతో ఉంటారు. ధర్మిణి ధర్మస్వరూపిణి. ధర్మాలను గుణాలుగా తీసుకురాగలిగేది అమ్మవారే. అంటే ప్రకృతిలో ఉండే ధర్మాలను, సత్యాలను గుణాలుగా కలిగిన ప్రాణికోటిగా తీసుకురాగలిగేది అమ్మవారే అని అర్థం. ధర్మాలను తన యందు కలిగి వ్యక్తుల ద్వారా గుణాలుగా వ్యక్తం చేయగలిగినది కాబట్టి అమ్మవారు ధర్మిణి. ధర్మములు ఆచరింపచేయునది అని ఈ నామానికి అర్థం. ధర్మవర్ధిని ధర్మమును వర్ధిల్ల చేయునది. ఏ ప్రవర్తన మనకు ఉంటే ఆ పరమధర్మమునందు మనము ఉంటామో ఆ ప్రవర్తనాత్మకమైన ధర్మాన్ని మనలో పెంపొందింపచేయునది కాబట్టి అమ్మవారు ధర్మవర్ధిని. సృష్టిలోని జీవులు వీలైనంత వరకు ధర్మ ప్రకారమే జీవనాన్ని గడిపేట్టుగా జాగ్రత్త పడుతుంది. ఒకవేళ వారు తప్పుడు త్రోవ త్రొక్కితే తత్ఫలితంగా వచ్చే సన్నివేశాలు, సంఘటనల ద్వారా వారికి తెలియచేసి ధర్మోన్ముఖులుగా వారు మారేట్లు తీర్చిదిద్దే శిక్షణనిస్తుంది. ఈ విధంగా మన ద్వారా ధర్మవర్తనము, ధర్మవర్ధనం జరిగేట్లు చేసేది కాబట్టి అమ్మవారు ధర్మవర్ధిని.
లోకాతీత, లోకమునకు అతీతమైనది. అమ్మవారు అన్ని లోకాలకు అతీతమైనది. లోకాలు అంటే ఇంద్రలోకం, బ్రహ్మలోకం, విష్ణులోకం మొదలైనవి. లోకాలు అనేవి ఒక చైతన్య స్థాయిలు. ఆమె శివుడితో పాటు పరాకైలాసము అని కూడా పిలువబడే మహాకైలాసంలో నివసిస్తుంది. ఇతర లోకాలను అధిగమించి మహాకైలాసంలో నివసించున్నది అని ఒక అర్థం. మొత్తం లోకాలు 14. అందులో 7 ఊర్ధ్వలోకాలు, 7 అధోలోకాలు. ఒక్కొక్క లోకం జ్ఞానంలో ఒక్కొక్క స్థాయికి ప్రతీక. అమ్మవారు ఈ లోకాలన్నింటికీ అతీతం. అందుకే లోకాతీత అనబడుతుంది. 7 ఊర్ధ్వలోకాలు అవి భూ, భువః, సువః, మహః, జనః, తపః, సత్యం. 7 అధోలోకాలు అతల, వితల, సుతల, తలాతల, మహాతల, రసాతల, పాతాల. మన ప్రజ్ఞాకక్షలకు అందని స్థితిలో ఉండునది. బ్రహ్మాండ పరిధిలోనూ పిండాండ పరిధిలోనూ లోకానికి అతీతంగా ఉండునది అని ఈ నామానికి అర్థాలు చెప్పవచ్చును. గుణాతీత, గుణములకు అతీతమైనది. గుణములన్నీ అమ్మవారి నుండే పుట్టాయి. సృష్టి ప్రారంభములో ముందు గుణములు వచ్చాయి. వీటి నుండి భూతములు వచ్చాయి. అందుకే ఈ సృష్టి అంతా త్రిగుణాత్మకమైనది. అమ్మవారు వీటికన్నా ముందు నుండి ఉన్నది, వీటికి అతీతమైనది, త్రిగుణాలకు అతీతముగా ఉండునది అని ఈ నామానికి అర్థం. సర్వాతీత, అన్నింటికీ అతీతురాలు. లోకాతీత, గుణాతీత ఇలా ఒక్కొక్క దాని పరంగా అతీతంగా ఉండునది అని అమ్మవారిని గురించి చెబుతూ ఈ నామంలో మాత్రం అమ్మవారు సర్వమునకు అతీతము అని స్పష్టం చేశారు. మహాకామేశ్వరునికి సృష్టి చెయ్యాలనే సంకల్పం కలిగింది. అప్పుడు కర్మ, త్రిగుణములు, కాలములు, భూతములు ఈ క్రమంలో సృష్టి జరిగింది. ఆ మహాకామేశ్వరుని మహాసంకల్పమే శక్తి రూపమున ఉన్న అమ్మవారు. అందుకే అమ్మవారు అన్నింటికీ అతీతమైనది. సమాత్మిక, క్షమాగుణము కలిగినది. ఇంద్రియ నిగ్రహాన్ని సమము అంటారు. ఇది ఉన్నవారికే శాంతి ఉంటుంది. యోగములో సమాధి స్థితి రావాలంటే మొదటిగా ఇంద్రియాలు మనస్సు యందు లీనమవ్వడం జరగాలి. అటుపైన ఆ ఇంద్రియాలు మనస్సు మనము చెప్పినట్టు వినాలి. ఇలా జరగడానికి చాలా అభ్యాసం అవసరం.
తద్వారా ఆత్మదర్శనం అవుతుంది. సమమును ఆత్మస్వరూపముగా కలిగినది అని ఈ నామానికి అర్థం.
ధరాధరసుతా ధన్యా ధర్మిణీ ధర్మవర్ధినీ లోకాతీతా గుణాతీతా సర్వాతీతా శమాత్మికా.